హలో అండి, అందరికీ నమస్తే. మంచి రుచికరమైన స్వీట్ని ఒకసారి ట్రై చేయండి. ఇది మీరు స్వీట్ ఎప్పుడన్నా తినాలనిపిస్తే ఇంట్లో ఉండే వాటితోనే మనం తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా, Easy గా, సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ముందుగా మీరు ఒక పావు కిలో కానీ పావు కిలో కంటే కొంచెం ఎక్కువ క్యారెట్ని పై చెక్కు తీసేసి లైట్గా సన్నగా కొబ్బరి తురిమే దాంతోనే తురిమి రెడీగా పెట్టేసుకోండి. ఈ తురుము మనకి మనం క్యారెట్ పావు కిలో తీసుకుంటే తురుము కొంచెం ఎక్కువగానే వస్తుంది. ఒక నలుగురికి ఈ స్వీట్ అనేది సరిపోతుంది. ఇప్పుడు మీరు పాలు ముందుగా మరిగించి చిక్కగా మరిగించి పెట్టుకోండి. ఆ తర్వాత కళాయి వేడి చేసి అందులో నెయ్యి వేయండి. ఒక రెండు కానీ మూడు కానీ స్పూన్లు నెయ్యి వేసి ఈ క్యారెట్ తురుముని వేయించుకోవాలి. నేతిలోనే వేయించుకోవాలి. ఇందులో నీళ్లు ఏమాత్రం వేయద్దు, మనం నెయ్యిలో మాత్రమే వేయించుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి ఒక 10 నిమిషాల పాటు వేయించుకోండి. దీంట్లో నీళ్ళు వేయద్దు. ఇది మనకి వేగడానికి పెద్దగా టైం పట్టదండి. మనం హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి నెయ్యి కొంచెం ఎక్కువగా వేసుకొని వేయించుకోండి. ఇలా వేగిన దాంట్లోనే ఒక స్పూను చక్కెర వేయండి. ఇది హల్వా కాదండి, మంచి స్వీట్ రెసిపీ చూపిస్తున్నాను. ఇప్పుడు మీరు ఈ చక్కెర లైట్గా వేయండి, ఎక్కువ వేయద్దు క్యారెట్ తురుములో, ఎందుకంటే ఎక్కువ వేస్తే నీరులాగా అయిపోతుంది. మనం పావు కిలో క్యారెట్కి ఒక స్పూన్ మాత్రమే చక్కెర వేసి వేయించుకోవాలి. ఈ పచ్చివాసన కంప్లీట్గా పోయినట్టు మనకు తెలుస్తుంది. ఎలాగంటే మనం కొంచెం నోట్లో వేసుకొని చూడొచ్చండి. ఇప్పుడు మీరు చిక్కబడ్డ పాలని కళాయిలో వేసుకోండి. మళ్ళీ కళాయిలో ఇంకొంచెం చిక్కబడేంత వరకు ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఈ పాలని మరిగించండి. ఈ పాలల్లో మనకి మీగడ తేలుతూ ఉంటుంది. ఈ మీగడని పడేయొద్దండి. అలాగే మీరు ఆ పాలని మరిగించండి. మీరు నేతిలో క్యారెట్ వేయించిన కళాయిలోనే పాలు వేసుకోవచ్చండి, ఏమీ కాదు. ఎందుకంటే మంచి కలర్ కూడా వస్తాయి ఈ పాలు. మనం క్యారెట్ వేయించాం కాబట్టి మంచి ఎల్లో కలర్ వస్తాయి పాలు. అవే పాలు ఒక 2 గంటలు తీసుకొని దాంట్లో ఒక 2 స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసుకోండి. మీకు వీలుంటే కార్న్ఫ్లోర్ వేసుకోవచ్చు, లేదంటే పాల పొడి, మిల్క్ పొడి అయినా వేసుకోవచ్చు. ఇందులో నేను కస్టర్డ్ పొడి వేస్తున్నాను. వేడి పాలల్లో కొంచెం కరిగించండి.
ఇలా కరిగిన తర్వాత మనం కళాయిలో మరుగుతున్న పాలల్లో వేసుకోవాలి. ఇలా పాలు బాగా మరిగిన తర్వాత తగినంత షుగర్ వేసుకోండి. మీరు స్వీట్ ఎంత తింటారో అంత స్వీటు చక్కెర వేసుకోండి. చూడండి, పాలు బాగా చిక్కబడ్డాయి. ఇప్పుడు దీంట్లో మనం ఈ కస్టర్డ్ పొడి మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇది వేసిన తర్వాత మీరు ఎక్కువసేపు ఉడికించొద్దండి. వేసిన వెంటనే స్టవ్ బంద్ చేయాలి, లేదంటే చిక్కబడిపోతుంది, బాగా గట్టిగా అయిపోతుంది. ఈ పాల వేడికి సరిపోతుంది. అది మనకు కొంచెం క్రీమీ లాగా ఉంటుంది ఇలాగే. ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న క్యారెట్ తురుముని నేను తినే ముందు ఇలా కప్పుల్లో వేసుకోండి. ఇలా వేసిన తర్వాత మనం దీంట్లో ఇలాచి పొడి కానీ ఏమీ వేయలేదండి. వేయకుండానే టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిపైన మనం కస్టర్డ్ పొడి మిశ్రమాన్ని, ఈ క్రీమ్ని దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు మీరు ఒక గంటె కానీ లేదా 2 గరిటెలు కానీ ఇలా పైన లేయర్ లాగా వేసుకోండి. ఈ రెండు మిక్స్డ్గా ఇలా డ్రైగా ఉన్న ఈ క్యారెట్ తురుము అలాగే ఈ కస్టర్డ్ పొడి మిశ్రమం రుచి బాగా ఇస్తుంది. ఈ రెండు పైన లేయర్ లాగా వేసుకోండి. ఒక 2 గరిటెలు అయితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదండి. లైట్గా మొత్తం మునిగేంత వరకు వేయకండి, పైన కొంచెం లేయర్ లాగా వేసుకోండి. ఇప్పుడు చివర్లో మీరు పిస్తా పప్పులున్నా, జీడిపప్పులున్నా, అలాగే బాదం పప్పులున్నా సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా వేసుకోండి పైన. ఇప్పుడు ఇది మీరు పిల్లలకి ఎప్పుడన్నా ఆకలి అవుతుందంటే మీరు ఎప్పుడన్నా తయారు చేసి ఇవ్వండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే హెల్తీ కూడా, క్యారెట్ తురుము కాబట్టి హెల్తీ కూడా. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే ఇలా ట్రై చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.